V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హలో, ఎవడ్రా ఈ టైంలో?
హలో లవ్, నేను మేఘనా.
మేఘనా, నువ్వా?
అవును లవ్, సారీ డిస్టర్బ్ చేశానా?
అలా అనకు మ్యాగీ, నేను చాలా హర్ట్ అవుతాను.
నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు.
చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు, నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను.
నేను ఒక మాట అడుగుతాను, చేస్తావా?
అడుగు మ్యాగీ. ప్రేయసి మాట అడవిలో బాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. నీకు నా గుండె కాయ కావాలా?
వద్దు. నా రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టు, నా హృదయం తలుపులు తెరిచుంచుతాను. I love you అని చెప్పు లవ్.
ఈ పిలుపు కోసం ఇంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నాను. ఇప్పుడే నీ కళ్ళ ముందు ఉంటాను మ్యాగీ, వచ్చేస్తారా?
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు ఊగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ఫుల్ బాటిలెత్తి దించకుండా తాగినట్టుందే.
I love you మేఘనా.
ఒరే ఈకా, ఎంత ధైర్యం ఉంటే ఆడపిల్లల గది తలుపులు కొడతావరా నువ్వు?
తలుపులు కొట్టడానికి చేతులు ఉండాలి కానీ ధైర్యం ఎందుకు సార్?
ఏయ్, నాకెదురు చెప్తావా? కాల్ చేస్తాను నిన్ను.
హాయ్.
ట్రిగ్గర్ లాక్ అయిందేంటి?
ఏ లవ్, ఏమైంది? What is the problem?
పెళ్లికని వచ్చి ఆడపిల్లలు గది తలుపులు కొట్టాడు దొంగ సచ్చినోడు.
వాట్? ఎందుకు ఎందుకు ఇలా చేసావు లవ్? నో నో నో, ఇది అబద్ధం అని చెప్పు లవ్. వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ పెట్టావు?
తలుపు కొట్టి I love చెప్పమని నా సెల్ ఫోన్కి ఫోన్ చేసి చెప్పాను. ఇదిగో కావాలంటే చూడు, ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది. నువ్వే చూడు.
ఇది నంబర్ చూడొచ్చా?
చూడొచ్చు. ఇదేంటిది, ఉన్న ఒక సాక్ష్యం పగల కొట్టేశావు?
నోర్ముయ్, నీతో వచ్చినందుకు ఇంతమంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు, మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా?
ఒరే ఏకా, నిన్ను కాల్చి చికెన్ 65 చేయకపోతే నా పేరు, నా పేరేంటి? అబ్బాయి రాజు కాదురా.
ఓ భగవంతుడా భగవంతుడా, ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు, ఫ్రెండ్ ఇచ్చావు? నిజంగా వచ్చింది మీకోసమేనండి, మీకై లేపు చెప్పడానికి. కానీ పక్క రూమ్ టచ్ అయింది. మీ లవ్ ని మీరే కాపాడుకోండి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు.
ఒరే ఈకా, నిన్ను చంపేసి ఏకలు పీకిన కోడిని కాల్చేస్తాను రా.
ఆయనకి ఫోన్ చేసి రమ్మంది నేనే.
ఏంటి నువ్వు అనేది?
ఆయన నేను ప్రేమించుకున్నాను. నేను రమ్మంటే ఆయన వచ్చారు.
నో సార్, ఆ ఫోన్కి ఈ ఫోన్కి చాలా తేడా ఉంది సార్. ఆ వాయిస్ చాలా స్వీట్గా ఉంది సార్, ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్. నా నమ్మండి సార్.
ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
చేసుకుంటే నేసేస్తాను సార్, నన్ను వదలండి సార్, మా ఊరికి డబ్బేస్తాను.
లవ్, నేను చెప్పేది విను, ఒప్పేసుకో, లేకపోతే ఆ అబ్బాయి రాజు గారు నీ తాట తీసేస్తాడు.
చచ్చిపోతాను రా.
మనం ఉండేది రేపటి వరకే కదా, ఒప్పేసుకో.
అంతేనంటవా?
అంతే
సార్. ఆవిడ ఫోన్ చేస్తేనే వచ్చాను సార్. మే ఇద్దరం బాగా లవర్స్ అండి. చూసారండి, ఇప్పుడు ఎలా పులకరిస్తుందంటే పెళ్ళయ్యాక నాకు ఇలా ఉంటది.
పెళ్లికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అల్లరి పెడతారా? ఈ రుద్రరాజు బంగారాజు మిమ్మల్ని చంపేస్తాడు.
బావా, దొరక్క దొరక్క ఫ్రీగా అల్లుడు దొరికాడు, అన్ని ఏం చెయ్యకు బావా, నీకు దండం పెడతాను.
అవునన్నయ్య గారు, అల్లుడు గారిని వదిలేసేయండి.
మీ ఏడుపు మీరు ఏడవండి. పదరా పదవే. నువ్వు వచ్చినప్పటి నుంచి మాకు దరిద్రం పట్టుకుంది.
మిస్ అయిపోయావురా ఇక.
లవ్, నువ్వు సూపర్.
ఇలా బుక్ చేసాడు నన్ను.
అబ్బా అబ్బా అల్లుడు గారు, నేను ఈ ఇంటికి వెళ్ళరు అల్లుడిని, మీరు నాకు ఇల్లరు అల్లుడు, ఇద్దరు ఒకే సెటిల్ అయిపోవచ్చు.
లోపలికి రండి, వేడి నీళ్ళతో స్నానం చేదురు గాని.
ఇప్పుడు వదిలేవాడు, నువ్వు వెళ్ళు, నేను అత్తనే.
అయ్య బాబోయ్.
ఎవరికైనా పగలపూట పెళ్లి చూపులు జరుగుతాయి, నాకేటో రాత్రిపూట నా కర్మ ఇలా ఏడిచింది.
అలా తయారు చేశాడు.
ఎవడే?
కత్తి సీనుగాడు.
ఏం చేశాడు?
ఏనుగు నీకు తగిలించేశాడు, చిలకనాడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అటు చూడు.
మీనా గారు, నాకు అడిగే సంబంధం లేదండి. మా ఫ్రెండ్ తెలియచేస్తుంటాడండి, వదిలేండి, క్షమించండి. ఇది అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. మీనా గారు, మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం.
చెప్పరా. ఎంక్వైరీ చేసిన భీమవరంలో ఉన్నట్టు తెలిసింది.
వెళ్ళు, వెళ్ళి పట్టుకో.
రే, మనసు చిన్నపిల్ల లాంటిదిరా, ఏది చూసినా కావాలంటుంది. రేపు ఇంకో అమ్మాయిని చూడు, మేఘన కంటే అందంగా కనిపిస్తుంది. అరే బావా, ప్రేమించేవాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా. నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను.
మేఘనా, సారీ మేఘనా, మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి తీసుకురా అంటే వచ్చేసాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి. మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీను అని అడగండి, ఎవరైనా చెప్తారు. లడ్డూ దర్శనం కూడా ఫ్రీ అండి. వస్తానండి.
అరే సీను, మేఘన ఎవరు తీసుకెళ్తున్నారా?
అన్నొచ్చేంత వరకు జాగ్రత్త చూసుకో.
అలాగేనా?
రే, నేను చెప్పేది విను, జరిగింది మర్చిపో.
రేయ్, తనేదో ప్రాబ్లంలో ఉందిరా, నేను వెళ్ళి హెల్ప్ చేయాలి.
ఏ చెప్తే వినమా?
తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా, సీను సీను అని పిలిచింది. నేను వెళ్తాను రా.
బావా అలా మౌనంగా ఉన్నావేంటి? వెళ్తే చస్తాడని చెప్పు.
చస్తే తప్పేంటి? ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దానికోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలరా. అది ప్రేమంటే.
అది కాదు బావా, ఆ రౌడీలు ఎలా ఉన్నారు తెలుసా?
వాళ్ళు బలవంతులైతే విజయాన్నే సాధిస్తారు, కానీ వీడు ప్రేమికుడు, దేన్నైనా సాధిస్తాడు. ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం, దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవలసిందే. బామ్మర్ది వెళ్ళు, నువ్వు ఆ అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టు, నేను ఎదురు చూస్తుంటాను.
ఏమ్మా ఎలా ఉన్నావు? ఓ చాలా పెద్దదానా. ఏంట్రా అమ్మని భయపెట్టారా?
అన్నా అది
చంపేస్తా ఎదవా. క్షమించమ్మా, వాడికి తెలియక అలా చేశాడు. సారీ చెప్పా.
సారీ అమ్మా.
ఇప్పుడు సంతోషమా తల్లి?
మీరంతా ఎవరు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
నా పేరు శంకర్. హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను. అందుకే నన్నందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు. ఏమ్మా భోజనం చేయట్లేదంట? ఆరోగ్యం పాడైపోద్ది కదా, భోజనం తిను.
ముందు అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి.
టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తా.
ఉంటానమ్మా.
కొండ, దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు.
అన్నా
దుర్గాదాస్ వచ్చేలోపు దుబాయ్లో ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాట్లు చూడు. తర్వాత ఏం చేయాలో నేను చెప్తా.
సరేనా?
ఈలోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు. ఇక కూడా రావడానికి వీల్లేదు.
మేఘనా
తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది. ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది. అంతకు మించి మాకు ఏం తెలీదు.
హలో, సరేనా, వస్తున్నా.
మీ అందరికి నా పర్ఫార్మెన్స్ కానీ నచ్చినట్లయితే 9845678945కి SMS చేయండి.
బాబాయ్ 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 లే బాబాయ్ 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 లే బాబాయ్.
అన్నా, ఆ భీమవరం రైల్వే స్టేషన్లో ఈడే అన్న అడ్డుపడ్డది.
దాన్ని తీసుకెళ్తావా?
దాన్ని దీన్ని అనకు, నాకు ఎర్రెక్కిపోద్ది.
రేయ్, నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా? శంకర్, లిక్కర్ శంకర్ ఇంటికి వచ్చావు, చచ్చిపోతావు.
ఏ నువ్వు లిక్కర్ శంకర్ అయితే సారా తాగు సమగా ఉంటది, బీర్ తాగు బలంగా ఉంటది, విస్కీ తాగు వేడి చేస్తది, కానీ కల్తీ తాగుతే కక్కుకొని కక్కుకొని చచ్చిపోతావు. అలాంటి కల్తీ కాని నేను.
చంపేయండి వాడిని,
అన్నా, నీ పురుగులు ఏడికింది తెచ్చినా ఈడు?
పట్టుకోండి వాడిని.
బాబాయ్, ఆ శంకర్ ఎవరు? అసలు ఏం జరుగుతుంది?
తర్వాత చెప్తానమ్మా, పద.
లేదు, నువ్వు చెప్పకపోతే నా మీదొట్టు.
చెప్తాను తల్లి, చెప్తాను. మీ నాన్న పేరు దుర్గా దాస్. హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్. మీ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాళ్ళం. వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు. ప్రొహిబిషన్లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు. కాదని ఎదురు తిరిగితే
అన్నా, సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే.
అన్నా పొరపాటు అయిపోయిందన్నా.
అలవాట్లో పొరపాటైతే క్షమిస్తా, పొరపాటే అలవాటైతే చంపేస్తా.
వద్దన్నా.
అన్న పారిపోతున్నాడు, ఏ పట్టుకుంటారా?
పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మా. నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవాడు.
Shankar, next month local elections ఉన్నాయి కదా, సరు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన ధూల్పేట్ గోడౌన్లో పెట్టించు.
సరే అన్న.
అన్వర్ పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటా, డబ్బులిచ్చి పంపించు.
అన్నా, పిల్లలు ఏంటమ్మా ఆకలేస్తుందా? ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కొని తినండి.
మాకొద్దండి, మాకొద్దండి,
తీసుకోండమ్మా. ఇదిగో అన్నొచ్చాడు, మీకేం కావాలో చెప్పండి.
చెప్పమ్మా, ఏం కావాలి?
మా నాన్న కావాలి.
అన్వర్, వీళ్ళ నాన్న
అన్నా.
మా నాన్న చనిపోయాడుగా.
ఎక్కడున్నా? ఎలా?
మా నాన్న కల్తీ మందు తాగి చనిపోయాడు. మా నాన్న తాగుడు భరించలేక మా అమ్మ చనిపోయింది అంకుల్. తాగి తాగి మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు మేము దిక్కులేని వాళ్ళం అయిపోయాము అంకుల్. మా నాన్న అంటే మాకు చాలా ఇష్టం అంకుల్. మా నాన్న మాకు కావాలి అంకుల్. మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
తినమ్మా, ఈ కొంచెం తినాలి, నా బంగారం కదూ.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, మా నాన్న కావాలి.
ఈ ఒక్క ముద్ద, ఇదిగిదిగో ఇది చూడు ఎంత బాగుందో. ఈ ఒక్క ముద్ద తిన్నానా?
నాకు వద్దు, నాన్న కావాలి.
ఇదిగో నువ్వు ఇలాగే తినలేదనుకో నాకు కోపం వస్తుంది. అదిగో మీ నాన్న వచ్చేసారు.
అమ్మయ్యా వచ్చారా? మీరు కొంచెం సేపు కనపడపోయేసరికి మీ కూతురు భోంచేయలేని ఒకటే గొడవ. పొద్దున్నుంచి నాన్న నాన్న అని నా ప్రాణం తీసేస్తోంది.
మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
ఏంటండి ఎందుకలా ఉన్నారు?
ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది. కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి. ఈ వ్యాపారం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ వ్యాపారం మానేద్దాం లక్ష్మి.
మానేద్దామండి.
ఆ రోజే ఆ శంకర్ గాడికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది. అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు. అది తాగి చాలామంది చనిపోయారు. ఈ విషయం తెలిసిన మీ నాన్న
నమ్మక ద్రోహి!
అంతమంది చావుకు కారణం మీ నాన్నే అని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. అది తెలిసిన మీ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోయింది.
ఏదో ఒకరోజు నేను బయటికి వస్తాను. నా చేతులతో వాణ్ణి నేనే చంపుతాను. అమ్మాయిని బాగా చదివించు. నేను బతికున్న విషయం మాత్రం తనకు తెలియనివ్వద్దు.
అంటే నాన్న
బ్రతికే ఉన్నాడమ్మా.
బాబాయ్, బాబాయ్ ఒక్కసారి నాన్నని చూడాలి బాబాయ్.
వద్దమ్మా, వాడు నిన్ను అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు. నాన్న వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పదమ్మా.
బాబాయ్, బాబాయ్ అది కాదు బాబాయ్,
నా మాట విను తల్లి,
సార్,
ఒక్కసారి చూడాలి బాబాయ్.
నా మాట.
ఇలాంటి పరిస్థితుల్లో మేఘన మీ దగ్గర కన్నా నా దగ్గర ఉండడమే మంచిది.
నువ్వు
సీను, తిరుపతి. మేఘన నాకు పెళ్లిలో పరిచయం అయింది.
మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం. మా గురించి నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవద్దు. వెళ్ళు.
సార్ నా మాటనండి, మేఘనాన్ని వాళ్ళ నాన్న వచ్చేవారు తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా.
ఏ చెప్తుంటే నీకు అర్థం కదా? వాడి గురించి నీకు తెలీదు. వెళ్ళు.
సార్, ఆ ఏడు కొండల పైన ఉన్న వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, మేఘన నీడని కూడా ఎవరిని తాకనివ్వను.
నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతుల్లో పెట్టడానికి తనేం ఆట వస్తువు కాదు, మా అన్న ప్రాణం. వెళ్ళు. పదమ్మా.
దిగండి.
బాబాయ్, బాబాయ్ ఏమైంది?
సార్ రండి సార్, అలా వచ్చేస్తున్నారు రండి.
లేదు, నా వల్ల కాదు. నువ్వు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో.
సార్ నేను చెప్పేది
వద్దు బాబాయ్, బాబాయ్
వెళ్ళమ్మా, నా మాట విను తల్లి, నాకేం కాదు. శను, 15వ తారీఖు తర్వాత నేను తిరుపతి వచ్చి కలుస్తాను. అప్పటిదాకా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళండి, త్వరగా వెళ్ళిపోండి, వెళ్ళండి, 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 వెళ్ళండి.
అది కాదు సార్, నేను తీసుకెళ్తాను కదా, రండి. సరే సరే సారీ.
మళ్ళీ నువ్వు తగిలేవా?
లవ్, నువ్వు ఇక్కడున్నావా? మేఘనా నా లవ్వు లవ్వు అని అడిగావు కదా, ఇడిగోని లవ్ కుమార్.
మ్యాగీ నన్ను అడిగిందా?
అవును లవ్, నువ్వు మ్యారేజ్ నుంచి జంప్ అయిపోయావు కదా, అప్పటి నుంచి నా లవ్ కుమార్ ఎక్కడ, లవ్ కుమార్ ఎక్కడ కలరిస్తుంటే హరిబడి తెచ్చేసాను.
వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఎవరు వచ్చేస్తున్నారు?
ఫ్యామిలీ మెంబర్స్ లవ్, మీ లవ్ ని విడగొట్టడానికి వస్తున్నారు. అర్జెంట్ గా మేఘనాన్ని తీసుకెళ్ళిపో లవ్.
ఎలా?
ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమికను ఎలా తీసుకెళ్లాడో, దేశముదురు సినిమాలో అల్లు అర్జున్ హన్సికను ఎలా తీసుకెళ్లాడో, నువ్వు మేఘనాన్ని అలాగే తీసుకెళ్ళిపో లవ్. జాగ్రత్త లవ్.
ఏయ్, నా గుండెలో ప్రేమ ఉంది, కండలో బలం ఉంది, తిరుపతికి నీకు ట్రైన్ ఉంది, ఎవడొస్తాడో చూస్తాను. పద మేఘనా.
ఆగ్రా ఇడవరా.
జై మేసమ్మా, మేఘనా దొరికింది. ఒక్క నిమిషం.
అతను ఎందుకు కొట్టావు?
చేతిలో ఆ మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. వెనకాల రౌడీలు వస్తున్నారా?
వచ్చేస్తున్నారు.
ఏ ఏంట్లో ఇంకెక్కడన్నావు?
స్టార్ట్ అవుతలేదు.
తప్పుకో. ఇలా కీ తిప్పావా?
తిప్పి కొట్టి ఎక్కించుకొని
ఇలా కిక్ కొట్టావా? ఇలా అమ్మాయిని వెనక్కి ఎక్కించుకున్నావా? ఇలా రేస్ చేసి వెళ్ళిపోవాలి.
అలాగే అలా.
Bye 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 bye.
రేయ్, ఆగరా, రేయ్. ఛే. రషీద్గా ఎంత పని చేసావురా? ఆయాసం వస్తుందా సార్? సిగరెట్ తగ్గించండి సార్, లేకపోతే పోతారు.
సారీ అండి.
ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది.
అవునరా, ప్రేమించుకోవటం, ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం, మోజు తీరాక విడిపోవటం, ఇది అలాంటి కేసు అయి ఉంటుంది.
వాళ్ళ మాటలేం పట్టించుకోకండి బాబు. నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంది బాబు. ఇంతకీ మీకు ఏం కావాలి బాబు?
నాకేమొద్దు.
నాకు రెండు ఇడ్లీ.
అన్న ఉడత భాస్కర్కి, అన్న ఉడత భాస్కర్కి, అన్న ఉడత భాస్కర్కి,
శంకర్ దాదా.
ఏంటి బాబాయ్?
ఒకసారి ఇలా రారా బాబు.
ఇదిగో వస్తున్నా. ఏంటి బాబాయ్?
ఏంట్రా ఈ ఊరేగింపు ఎవరి గురించి?
ఈ రోజు మా అన్న ఉడత భాస్కర్ అన్న పుట్టినరోజు కదా, అందుకే ఏడావిడి. ఈ ఒక్క రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పొడుగున ఎర్రోడు మమ్మల్ని చూసుకుంటాడు. అది మ్యాటర్.
వెళ్ళరండి.
ఓకే బాబాయ్, మరి వెళ్తాను. ఓరా బాబరా.
భలే అమాయకుడు దొరికాడురా.
అన్న ఉడత భాస్కర్
అమాయకుడా.
అన్న ఉడత భాస్కర్ కే, బా ఉడత అన్నకే, ఉడత భాస్కర్ అన్నకే, ఒరే తప్పు తప్పు దండ దండ దండ, ఉడత భాస్కర్ అన్నకే, ఉడత అన్నకే, ఉడత అన్నకే. చాలు ఇక చాలు, ఇక ఆపండి. అన్న నువ్వు నిండు నూరేళ్ళు బతకాలన్నా, నీ పుట్టినరోజులన్నీ మేమే చేయాలన్నా.
Thank you very much.
అన్నా, ₹1,00,000 ఖర్చు అయితే అయింది కానన్నా, ఈ చోటప్పులో నీలాగా బర్త్డే ఎవరిది జరగదన్నా.
లోపలికి వెళ్ళి 2 లక్షలు తీసుకోండి.
ఓకే ఓకే ఓకే.
రాత్రికి మంచి పార్టీ అరేంజ్ చేసి.
అన్న ఉడత భాస్కర్ అన్నకే,
పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. Many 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 more happy returns of the day.
ఎవరు నువ్వు?
నేను కత్తినన్నా, తిరుపతి. నీ బర్త్డే ఈ రోజే తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు?
మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుంటాయన్నా. అవునన్నా, నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే, తులాభారం వేస్తానన్నా. నా కోరిక కాదనద్దన్నా ప్లీజ్.
నిజంగా?
నీ మీద ఒట్టన్నా.
ఒరేయ్, ఈడెవడో మనకంట పెద్ద తేడాలాగా ఉన్నాడు, అన్ననే మోసేస్తాడు.
అయినా అన్నను చూశాను, తన కోరిక తీర్చాను. ఈ జన్మకి ఇది చాలన్నా, వస్తానన్నా.
ఎవరి కోరిక తీర్చినావు? ఎవరు లవరా? ఏం కోరిక కోరింది తమ్మి?
ఏం చెప్పమంటావన్నా, ఏలవరైనా తాజ్ మహల్ చూపించు, చార్మినార్ చూపించు అంటది, కానీ నాలెవరేమో మీ అన్న ఉడత భాస్కర్ పుట్టినరోజు చూపించు అని అడిగిందన్నా. మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే
ఏం జరిగింది తమ్ముడు?
ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమ కథలో కూడా తను అన్నున్నాడన్నా. తను మీ పుట్టినరోజు తీసుకొస్తానంటే వద్దన్నాడన్నా.
నా పుట్టినరోజుకి వస్తుంటే వద్దన వాణ్ణి.
అరే నేను ఊరుకున్నానా, ఆడు మా కీలేలో ఒకటి తీసుకొచ్చిననే.
షబాష్ తమ్ముడు, షబాష్ షబాష్.
ఇంతవరకు కథ బాగుందన్నా, కానీ ఆడు ఇప్పుడు గ్యాంగులు గ్యాంగులు వేసుకుని తిరుగుతున్నాడంటన్నా. మా కనుక తల దాచుకోవడానికి చోటు దొరకకపోతే ఆడు మమ్మల్ని చంపేస్తాడన్నా. ఆడు పెద్ద గూండా అన్నా, ఆడు పెద్ద రౌడీ అన్నా.
తమ్ముడు కత్తి, ఈ ఉడితింట్లో ఉండు, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తా. ఎవరడ్డం వస్తారో చూస్తా. రేయ్ వీళ్ళిద్దరిని లోపల తీసుకుపోండ్రా.
అన్నా, సరే అన్నా.
Thanks అన్నా. అన్న ఉడతా భాస్కర్ కి, అన్న ఉడతా భాస్కర్ కి.